Welcome to A V R news. వార్తలు చదువుతున్నది రిజ్వాన్ అహ్మద్. బుచ్చిరెడ్డిపాలెం మండలంలో సివిల్ సప్లై గోడౌన్ను ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితో పాటు సివిల్ సప్లై మినిస్టర్ నాదెండ్ల మనోహర్, దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తనిఖీ చేశారు. బెల్లం, కందిపప్పు, బియ్యం నాణ్యతను పరిశీలించారు. బెల్లంలో నాణ్యతా లోపం ఉన్నట్లు గుర్తించారు. బెల్లం నాణ్యతపై విచారణ నివేదిక ఇవ్వాలని జాయింట్ కలెక్టర్ కార్తీక్ను ఆదేశించారు.
ఇక్కడ వచ్చి సివిల్ సప్లైస్ మినిస్టర్ ఇప్పుడు చేసింది ఏంటంటే, మీరు తీసుకుంటున్న ఆహారం, మీకు ఇస్తున్న బియ్యము ఎలా ఉంది, మీకు ఇచ్చే చక్కెర ఎలా ఉంది, మీకు ఇచ్చే నూనె కరెక్ట్గా ఉందా లేదా. ఇప్పుడు ఆ బెల్లం కానీ చూసి వస్తున్నారు ఇప్పుడే. గతంలో ఎవరు ఇట్లా చూసేది లేదు. ఈరోజు ఒక మంచి మంత్రి వచ్చారు మనకు సివిల్ సప్లైస్కి. మొన్నగాని చూసాం, కాకినాడ పడవల్లో మన పేదవాళ్ళకి ఇవ్వాల్సిన బియ్యం తీసుకొని వెళ్ళిపోతా ఉంటే దాన్ని పట్టుకున్నారు. ఈరోజు మంచి నాయకత్వం ఉంది. ఈరోజు మీ కావాలి మీ యొక్క కోవూరులో అయితే ఎమ్మెల్యే గారు ప్రశాంత్ రెడ్డి గారు, ప్రతి ఒక్కరు నేను చూస్తుంటాను వాళ్ళ ఇంటికాడ, ప్రతి ఒక్కరు డైరెక్ట్ గా వచ్చి ఆమెతో కలిసి ఏం పని కావాలో అది చేయించుకెళ్తున్నారు. ఆమెకు తోడు ఈ యొక్క నెల్లూరు ఎంపీ గారు ఒక మంచి మనిషి, ప్రతి పేదవాడికి కానీ సహాయం చేయాలనే మనసుండే వ్యక్తి మీకు ఒక ఎంపీగా మరి ఎమ్మెల్యేగా ఉండడం కానీ మా నెల్లూరు ప్రజలందరికీ కానీ అదృష్టం అని తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమానికి సంబంధించి ఎంపీ గారు మాట్లాడతారు, తర్వాత మినిస్టర్ గారు ఇద్దరు మాట్లాడతారని తెలియజేస్తున్నారు.
రెడ్డి గారు, స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారం. స్టేజ్ మీద ఉన్న మీ అందరికీ కూడా నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమానికి మీ ఎమ్మెల్యే లేకుండా పోవడం చాలా దురదృష్టం అని అనుకుంటున్నాను నేను. అయినా నేను వచ్చున్నాను, వేరే కార్యక్రమంతో ఆమె రాలేకపోయింది.
కానీ ఈ ఏర్పాట్లన్నీ కూడా చాలా బాగా చేశారు. ఇక్కడ ఆమె లేకపోయినా ఈరోజు మనం మంత్రివర్యులు ఈ ఇన్స్పెక్ట్ చేయడం, ఇన్స్పెక్షన్లో అసలు ఆఫీసర్స్ కూడా ఈరోజు చేసిన ఇన్స్పెక్షన్ తోటే ఖచ్చితంగా ఈ స్టాక్ పాయింట్లో ముందు రోజుల్లో ఖచ్చితంగా జాగ్రత్తగా ఉంటారు.
మేము చేస్తున్న కార్యక్రమాల గురించి మీకు సమాచారం అందాలి, మీరు కూడా దాన్ని ఉపయోగించుకోవాలి. ఈ ఎంఎల్ఎస్ పాయింట్ అనేది దీన్ని మండల్ లెవెల్ స్టాకింగ్ పాయింట్ అంటాం. అంటే మూడు మూడు మండలాలు కలిపి ఒక గిడ్డంగు ఈ విధంగా ఏర్పాటు చేస్తాం పౌర సరఫరాల శాఖ నుంచి. ఏదైతే రేషన్ బియ్యం, ఏదైతే కందిపప్పు, పంచదార మీకు అందుతుందో ప్రతి నెల, అది ఇక్కడి నుంచే ఆ వ్యాన్ల ద్వారా, ఫేర్ ప్రైస్ షాపుల ద్వారా మీ అందరు కూడా అందిస్తూ ఉంటాం. దీంతో పాటు చిన్న చిన్న పిల్లలకి మనకి ఐసిడిఎస్ అంగన్వాడీ కేంద్రాల్లో అందించాల్సిన రాగి కానివ్వండి, బెల్లం కానివ్వండి, నూనె కానివ్వండి, ఇవన్నీ కూడా ఈ గిడ్డంగి నుంచే మనం సరఫరా చేస్తూ ఉంటాం. కాబట్టి ప్రతి వ్యక్తి ఆరోగ్యం బాగుండాలి, మెరుగైన పదార్థాలు మీ అందరికీ చేరాలి, ఎక్కడ పొరపాటు జరగకూడదనే ఉద్దేశంతో ఈ తనిఖీలు చేసుకుంటూ ఈ గొడౌన్స్ అన్నింటినీ కూడా చెక్ చేస్తూ ఉన్నాం. ఈ రోజున దాదాపు కోటి నలభై ఎనిమిది లక్షల మంది కుటుంబాలు మన రాష్ట్రంలో తెల్ల రేషన్ కార్డు తీసుకున్నారు. వారందరికీ కూడా ప్రతి నెల మేము దాదాపు రెండు లక్షల మెట్రిక్ టన్నులు బియ్యం అందిస్తూ ఉంటాం. వీటితో పాటు ఇప్పుడే ప్రభాకర్ రెడ్డి గారు చెప్పినట్టు చాలా మంది రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారు. అది త్వరలోనే బహుశా వచ్చే నెల కల్లా ఎవరైతే కొత్తగా పెళ్లి చేసుకున్నారో ముందుగా వాళ్ళందరికీ రేషన్ కార్డులు ఏర్పాటు చేస్తాం.